ఎనభై ఫీట్లుగా సంగారెడ్డి పట్టణంలోని అల్విన్ బైపాస్ రోడ్డును విస్తరించడానికి పన్నెండు కోట్ల రూపాయలను టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి విడుదల చేయించారు. ఐబీ గెస్ట్ హౌస్ నుండి నేషనల్ హైవే సమీపంలోని గుర్రపు బొమ్మ వరకు రెండున్నర కిలోమీటర్లు ఈ రహదారిని విస్తరించే క్రమంలో మంగళవారం జగ్గారెడ్డి సమీక్షించారు. మున్సిపల్, ఆర్అండ్బి, ఎలక్ట్రిసిటీ, హెచ్ఎండి అధికారులతో కలిసి బైపాస్ రోడ్డులో పర్యటించారు. రోడ్డు మధ్యలో సింగిల్ స్టోన్తో డివైడర్ ఏర్పాటు చేయాలని, ప్రజలు, వ్యాపారులకు ఇబ్బందులు కలగకుండా పనులు చేపట్టాలని ఆదేశించారు. రహదారి విస్తరణలో భాగంగా డబ్బాలను తాత్కాలికంగా తొలగించి పనులు పూర్తి కాగానే అదే చోట మళ్లీ డబ్బాలు ఏర్పాటు చేయించాలని సూచించారు. రెండున్నర కిలోమీటర్లు జగ్గారెడ్డి పాదయాత్ర చేస్తూ వ్యాపారులు, ప్రజల సలహాలు స్వీకరించారు. రహదారి విస్తరణ వల్ల కలిగే ప్రయోజనాలను వివరించి చెప్పారు. కాగా ఐబీ గెస్ట్ నుండి గుర్రపు బొమ్మ వరకు ఆరు చోట్ల జంక్షన్లు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. బసవేశ్వర, శివాజీ, అంబేద్కర్, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, రాజీవ్ గాంధీల పేరిట ఈ జంక్షన్లు ఉండాలన్నారు.
ఏడా అంటే నేను ఎట్లా మన కౌంటబుల్ రాదు, ట్రైన్ నుంచే కదా
కంఫర్టబుల్ ఉంది సార్. కంఫర్టబుల్. అవును సార్, అవును సార్, మంచి కంఫర్ట్ జోన్ వస్తుంది సార్.
కంఫర్ట్ జోన్ వస్తుంది.
ఏమైనా ఇప్పుడు షెడ్ ఉందనుకోండి సార్, మళ్ళీ పెట్టుకోమని చెప్పాలి, రిక్వెస్ట్ చేసి చేయరాదు.
మళ్ళీ అంటే షెడ్ అంటే ఇది ఏమి ఇదైతే
అనుకోండి పదహారు అనుకుంటే fifty five feet fifty five feet అయితే fifty five feet అయితే మనకు రోడ్ వచ్చేస్తుంది సార్.
Fifty five comfortable, fifty five సరిపోతుంది. అంటే సెంటర్ నుంచి అటు ట్వంటీ ఎయిట్, ఇటు ట్వంటీ ఎయిట్.
ట్రైన్ కాకుండా ట్రైన్ కాకుండా రోడ్ పార్ట్ యాభై ఐదు సీఎం సీఎం
కొన్ని తీసాను, మళ్ళీ మాట్లాడతాం. వద్దుగా ఎంక్రోచ్మెంట్ అనేది పడింగే వద్దుగా, అంతే ఇక అది.
అదే ట్రైన్ మీద పెట్టేసేస్తాం ఇక తర్వాత.
ఇక
ఇప్పుడు ఇలాంటి షెడ్ ఉంది అనుకోండి, ఇది ఇలాంటి
మీరు రండి ఇక్కడ చూసుకోండి. మీరు
పద్దెనిమిది ఇంచుల వరకు
ఏది ఆరా ఏడా
చెట్లు పెట్టడానికి అయితే బాగుంది.
చెట్లు వద్దు సార్, ఇక ఈ రూట్లో చెట్లే వద్దు ఇక.
చెట్లు వద్దంటే అవసరం లేదు, పాయింట్ ఫోర్ ఫైవ్ సరిపోతుంది.
పాయింట్ ఫోర్ ఫైవ్ సరిపోతుంది సార్. ఇక్కడ ఇక్కడ పాయింట్ ఫోర్ ఫైవ్ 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 తీసుకు స్తంభం పొడుగు వస్తుంది. రైట్, ఇదే తీసుకోండి.
సెట్ బ్యాక్ ఉంటుంది.
అంటే వాళ్ళకు కూడా ఏంటంటే సార్ కార్లకు ఉండాలి అంతే. ఒక్కసారి ఐడియా ఎంత ఆడుతావు, ఐడియా కోసం పెట్టు, ఐడియా కోసం పెట్టు. ఇక మీ వాడు ఈడున్నాడు ఈడ.
ఇది ఎత్తున్నది, ఇది ఎత్తున్నది, ఇది ఎత్తున్నది.
అది కాదు, అది తర్వాత
యాభై ఒకటి బాబు, యాభై అంట.
యాభై మంది అర్థం కాలేదు. అడగవచ్చు. ఇది జంక్షన్ చేయాలి.
వాళ్ళు ఎప్పటి వరకు కావాలి ఫుల్ జంక్షన్ చేయాలి,
ఇది ఎంత తీసుకుంటారు?
మంచి జంక్షన్ చేయాలి సార్.
ఎంత ఉంది? యాభై ఆరు ఆరు. ఇప్పుడు ఈడ గవర్నమెంట్
మీరు ఎందుకు వస్తారు? అటు అటు సైడ్ సార్, ఆరు రేకులు ఎటు దాకా పోతుంది సార్.
ఆ రూమ్ పోతుంది. చలో రైట్, ఆ రూమ్ పెట్టేసేయండి ఇక.
తీసుకున్నాం సార్, టర్నింగ్ కదా సార్, ఎట్లా
రైట్, ఇది తీసుకో. రైట్, చలో రండి. మధ్యలో ఏదన్నా ఏదైనా స్టాచ్యూ,
స్టాచ్యూ ఫౌంటైన్
ఒక స్టాచ్యూ, ఓకే, మా ఫౌంటైన్ కాదు, ఒక స్టాచ్యూ.
ఫౌంటైన్ మెయింటెనెన్స్ కష్టం లేదు, స్టాచ్యూ.
ఏ స్టాచ్యూ అని నేను చెప్తాను మళ్ళీ. Right, okay.
పెట్రోల్ మళ్ళీ పెడదాం కావాలంటే. రఘు,
ఈసారైనా కావాలి.
మరి ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు పెట్టండి మీరు ఈ రోడ్డు. ఇది ఇంకా
అడ్డం పెడితేనేమో రకరకాల ఇవి వస్తాయి. సెంటర్ కొన్న దాన్ని తీసుకోకుండా
అంటే నేనేమంటున్నా అంటే ఈడ ఇబ్బంది ఉందనుకోండి, ఈడ తీస్తే ఆడ ఒక జంక్షన్, ఆడ జంక్షన్ ఆడ పెడతాం.
ఎందుకంటే
బసవేశ్వరుడికి ఇదే ఇప్పుడు ఈడ ఈడ తీయాల్సి వస్తుంది అనుకోండి, వాళ్ళకు వాళ్ళకి చెప్పండి రా, ఈడ తీయాల్సి వస్తుంది. ఆ జంక్షన్ ఆడ సాయిబాబా జంక్షన్ ఉంది కదా,
ఆడవాళ్ళు శివాజీ.
శివాజీ అది ఓకే.
సాయిబాబా కంటే ముందు ఇంకోటి జంక్షన్ ఉంది కదా సార్, ఇక్కడ రాజేంద్ర
ఈడ సరిపోతుంది కదా.
ఈడ మన జేసీ ఇంటికాడ.
లేదు లేదు, ఈడ వస్తుంది కదా.
కొన్ని జాయింట్ కలెక్టర్ కాడ, ఆర్టీఓ ఇంటి కాడ,
అంత ఇంట్లో ఈయన పెట్టుకోవచ్చు కదా.
ఆగరా. సాయిబాబా జంక్షన్ కాడనేమో శివాజీ,
శివాజీ.
ఆర్టీఓ ఇంటి కాడనేమో రాసుకోండి సార్. నువ్వు అన్నట్టు బాబు పెద్దగా ఉన్నాయి కదా, చిన్నగా చేస్తాం డబ్బాలను వాళ్ళకు
అందరికి ఇబ్బంది కావద్దు.
అదే చేస్తాం.
మనం ఇది ఇది
ఈ షెడ్లు పోతాయి జరుగుండి, ఈ డబ్బాలు అల్ల ఆడ మూడు పెట్టుండి
అన్ని అవాయిడ్ చేసి అరవైకే తీసుకుంటున్నాం.
అంతే అంతే అంతే. ఎయిటీకి తీసుకుంటాం మనం.
ఎయిటీ
నీకు సిక్స్టీ.
ఈ నుంచి ఎక్కువ తగ్గిపోతారు రోడ్. డబ్బాలు పోతాయి ఫస్ట్,
డబల్ సార్, మళ్ళీ ముంగట రేకులు వేసేసి
డబ్బాలు పోయి డ్రైన్ వచ్చి ఆ డ్రైన్ అవతల డబ్బాలు వస్తాయి.
ఇంకా ఇంకా డబ్బంటే కొన్ని.
మనం మాస్టర్ డైవర్ట్ చేసేటారు.
అంటే ఏం చేయాలి అప్పుడు మరి?
టెంపరీ షెడ్స్ కొన్ని తీసేసుకొని ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి సార్, అంతే.
అది ఇవే కదా నువ్వు అనేది, అవి తీసి మళ్ళా డ్రైన్ కట్టినాక మళ్ళీ చిన్నగా చేసి ఇద్దాం అది.
అవును సార్, వాళ్ళు అదే సార్, వీళ్ళని కూడా
నో ప్రాబ్లం. బండి మళ్ళా ఆర్టీఓ ఆఫీస్ ప్రెసిడెన్స్, అది కూడా పెద్ద జంక్షన్.
అవును సార్,
సాయిబాబా గుడి పెద్ద జంక్షన్, మూడు పెద్ద జంక్షన్.
కమాన్ కాడ
అదే కమాన్ మూడు మూడు పెద్ద జంక్షన్. అన్నింటికంటే ఫస్ట్ ఐబీ కాడ ఏం సార్, మెయిన్ రోడ్ పెద్ద జంక్షన్. నమస్తే Jagan. Second junction, third okay, ఇది ఫోర్త్ రాసుకోండి. ఇది మీడియం జంక్షన్.
దాని దాని సైజుని బట్టి డిజైన్ చేస్తాం.
సైజుని బట్టి డిజైన్ చేయండి, ఎవరు కూలకుండా. ఓకే, సైజుని బట్టి చేసుకోండి. ఇది ఫోర్త్ జంక్షన్. వాళ్ళ జీవనోపాధి చెప్పారు
కానీ కొంత టైం మనం కొంత ఆ రోడ్డు వేసిన దగ్గరన్నా తీయాల్సి వస్తుంది. రోడ్డు
టెంపరీగా తీసేసారు.
మన దాన్ని పాసిబిలిటీ బట్టి ఇప్పుడు అయిన పరిస్థితి బట్టి ఉంది సార్. మరి కొంత మనం దాన్ని బట్టి వాళ్ళ జీవనోపాధి
సరే, రైట్ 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 రైట్.
ఇది నువ్వు ఈడ ఆలోచించు.
ఆఫీసర్ల నంబర్లు అందరూ జరగండి. ఇప్పుడు ఆ గోడ దాకా గవర్నమెంట్దేనా?
మొత్తం ఇంతవరకు గవర్నమెంట్.
అది అది
ఇంతవరకు గవర్నమెంట్ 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 గవర్నమెంట్
ఆ రేకులు ఉన్న గవర్నమెంటా ప్రైవేటా? సార్ ఇప్పుడు ఇది జంక్షన్ తీసుకోవాలి కదా మనం.
అంబేద్కర్
జంక్షన్ తీసుకునే దాంట్లో డబ్బాలు టెంపరీగా తీపిస్తాము. మళ్ళీ మనం డ్రైన్ కట్టినాక కొన్ని డబ్బాలు సైజ్ ఇచ్చి కూర్చొని పెడతాము. నువ్వు అనేది ఏంటి, సైజు తగ్గియాలి డబ్బాలకు.
ఇంత రోడ్ వేసుకొని ఒకరి కోసం పబ్లిక్ మొత్తం ఇద్దరికి ఇబ్బంది
చేద్దాము, వీళ్ళ పబ్లిక్ చేద్దాము, డబ్బాలలో సాటిస్ఫాక్షన్ చేద్దాము. ఓకే, ఇది జంక్షన్ ఎంత తీసుకుంటారు మీరు? జరగండి. ఇలా చెట్టు వస్తుంది కదా ఇది. లేదు సార్, చెట్టు తీయదు మనం. ఎంత మంచి చెట్టు అంటే నేనేమంటున్నా లే, అది రాకుండా అది వదిలేస్తాం. ఒక్క ఏరియా సార్ నమస్తే. రోడ్డు మధ్యలో కొంచెం వెనక జరగండి అంటే తర్వాత ఇప్పుడేం లేదు. బండి ఎవరు ఎందుకు పంపిండో మరి పంపి మళ్ళీ దగ్గరుండి ఎన్ని రోజులే మనం మాట్లాడి. అరే అట్లా కాదండి, మీరు ఫాలోఅప్ చేసుకోవాలి కదా రఘుతోటి.
చేస్తాను సార్ నేను. అదే మన
అరే ఆడ ఇప్పటికే ముగ్గురు పడ్డారంట, ఎవరు జవాబుదారు అవుతాడు? కలెక్టర్ వాడలేదు. ఇప్పుడు మేము పడలేం, నేను పడ్డాను గుంతలేమన్నా, నువ్వు పడలేవు కదా గుంతలా. ఏది ఏదో ఒకటి చేయాలి కదా డిఆర్ గారు మీరు. అవును కదా, నువ్వు పైపులు వేస్తే సొల్యూషన్ కాదు కదా. ఎన్ని రోజులు పడుతుందా నీకు? నాకు
ఒక ఫిఫ్టీన్ డేస్, ఒక ten days minimum ten days ఎందుకంటే షార్ట్ టైం టెండర్ ఏడు రోజులు ఉంటుంది సార్.
ten days, ten days దేనికోసము? నువ్వు ప్రొసీడింగ్ ఎన్ని రోజులు ఇస్తావు? ఇంకా
ఇప్పుడు మూడు రోజులు ఇచ్చేస్తాను సార్ నేను. ఈ మూడు రోజులు కలెక్టర్ గారు సంతకం పెడితే అయిపోతుంది సార్.
ఎవరు లేటు?
ఫైల్ పుటప్ చేస్తాను.
ఇప్పుడు నేను రెండు మూడు రోజులు నీకు ప్రొసీడింగ్ ఇప్పాగానే నువ్వు ఫార్మాలిటీ షార్ట్ ఆర్డర్ పిలుచుకొని కాంట్రాక్టర్తో పని స్టార్ట్ చేయి టెన్ డేస్లో. కలుపు సిపిఓ కలుపు పెట్టి ఒక చేసి నేను కలెక్టర్ ప్రొసీడింగ్ కోసము ఎమ్మెల్యే ఫండ్స్లో యాభై లక్షలు పంచాయతీ డిపార్ట్మెంట్ కోసం ప్రొసీడింగ్ కావాలని చెప్పి కూడా స్టార్ట్ అవుట్ అయిపోయింది. కలెక్టర్ కూడా ఇచ్చి కూడా
మన మినిస్టర్ కూడా తీసుకుపోయి ఇచ్చిన సార్.
నేను మినిస్టర్ కూడా పెట్టించారు.
జరగండి.
నాకు రేపటి వరకు కలెక్టర్ ప్రొసీడింగ్ కావాలి సార్. నాకు రేపు రేపు ఎట్టి పరిస్థితులు కావాలి. ఎందుకనంటే అలా టాటోలు గిటలు పడుతున్నాయి. మొన్న ఇరిగేషన్లో నీళ్ళు వస్తే క్లియర్ చేసినాం కదా, తవ్వినాం కదా, ఆడ ఇబ్బంది అవుతుంది. అలా పోయి నేను నువ్వు పడతలేం కదా కాలబడల్లా. నాకు రేపు ఎట్టి పరిస్థితుల్లో కలెక్టర్ గారు మాట్లాడి ప్రొసీడింగ్ ఇప్పండి ప్లీజ్ సార్ తొందరగా. ఓకే రైట్, రేపు ప్రొసీడింగ్ తీసుకొని ఆయనకి.